Hi guys, welcome back to my channel, welcome back to one more vlog. అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. ఏకాదశి పండుగ నుంచి మన తెలుగువారి పండుగలన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి కదా. ఈ ఏకాదశి పండుగను మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది చూపించేస్తాను. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగే లేచేసి ఇల్లు మొత్తం క్లీన్ చేసి ముగ్గు పెట్టేసి పూజా రూమ్ కూడా మొత్తం క్లీన్ చేసి పటాలన్నీ తుడిచిపెట్టేసుకున్నాను. ఆ తర్వాత ప్రసాదాలు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. అభి ఇంకా ఐరా ఇంకా నిద్రపోతూనే ఉన్నారు. సో వాళ్ళు లేచేలోపే నా పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి అనేసి ఎర్లీ మార్నింగే లేచి అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. సో మా ఊర్లో అయితే ఈరోజు మార్నింగ్ స్టార్ట్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అదే టైం వరకు భజన చేస్తూనే ఉంటారు ఉపవాసం ఉండి. ఆల్మోస్ట్ ప్రతి ఊర్లో రామాలయం ఉన్న ప్రతి ఊర్లో ఇలాగే చేస్తారు. సో ఈవినింగ్ అయిందంటే పానకము వడపప్పు పెడతారు. వాటి కోసం చిన్నప్పుడు చాలా ఎగ్జైట్మెంట్గా వెళ్ళాము. సో ఇప్పుడు కూడా నేను ఏకాదశి రోజు పానకము ఇంకా వడపప్పు ప్రిపేర్ చేస్తున్నాను. సో అందుకోసమే ఇక్కడ బెల్లంని కరగబెడుతున్నాను. ఇంకా ఇంకో పక్క పెసరపప్పును కూడా నానబెట్టేసేసాను. బెల్లంను ఇలా కరిగిన తర్వాత ఆ వాటర్ని వడగట్టుకుంటే అందులో ఉన్న రాళ్ళు ఇలాంటివి ఏమీ పడుకోకుండా మంచిగా వాటర్ ఉంటాయి. ఇంతే ఇలా తీసిన బెల్లం వాటర్లో లైట్గా నిమ్మరసం పిండేసి కొద్దిగా యాలకుల పొడి వేస్తే మీ ఎమ్మి పానకం అయితే రెడీ అయిపోతుంది. ఇంకొక పక్క రవ్వ కేసరి కోసం నేనైతే రవ్వ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాను. ఇంకా చక్కెర, యాలకులు, పాలు అయితే కాచేస్తున్నాను. సో పిల్లలు లేచేలోపే ఆల్మోస్ట్ అన్నీ ప్రిపేర్ చేసుకుంటే వాళ్ళు లేచాక వాళ్ళని రెడీ చేయడమే పని అయిపోతుంది. అప్పుడు నేను ఈ ప్రసాదాలన్నీ చేయలేనని ముందే చేసుకుంటున్నాను. ఈరోజు రవ్వ కేసరిని ఎల్లో కలర్లో చేద్దాం అనుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, సేమ్ బట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా కలర్ అని ఇలా ట్రై చేశాను. పాలు బాగా మరిగిన తర్వాత రవ్వ వేసేసి అది కూడా మంచిగా ఉడికిన తర్వాత లైట్గా షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను వన్ కప్పుకి హాఫ్ కప్పు షుగర్ యూస్ చేశాను. ఎక్కువ షుగర్ తినాలి అనుకున్న వాళ్ళు ఇంకొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత యాలకులు వేసి కొద్దిగా కలర్ పొడి కూడా వేసి మంచిగా ఉడకనివ్వాలి. డ్రై ఫ్రూట్స్, గీ అన్నీ వేసేస్తే మన రవ్వ కేసరి అయితే రెడీ అయిపోతుంది. ఈరోజు నేను ప్రసాదానికి పానకము ఇంకా రవ్వ కేసరి, వడపప్పు. వడపప్పులకి కొద్దిగా బెల్లం వేసుకుంటే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. ప్రసాదాలన్నీ రెడీ అయిపోయేలోపు పిల్లలు కూడా రెడీ చేశారు. వాళ్ళను రెడీ చేసేసి ఇలా కొద్దిగా ఆనవాయితీ ప్రకారం ఫోటోషూట్ అయితే చేసుకున్నాము. ఫెస్టివల్ కదా, అందుకే కొంచెం ట్రెడిషనల్గా రెడీ చేసాము. ఇంట్లో పండగ వచ్చిందంటే చాలు దీపారాధన మాత్రం అందరం కలిసి కూర్చొని చేసుకుంటాము. ఇంట్లో ఈ ఒక్క రోజు మాత్రమే ఇంట్లో అందరం కలిసి కూర్చొని పూజ గదిలో ఉంటాము. ఇంట్లో ఏ ఫెస్టివల్ వచ్చినా అందరం కలిసి కూర్చొని పూజ చేసుకుంటాము. నార్మల్ డేస్లో అయితే అస్సలు కూర్చోము. ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయాక మాకు దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. మేము ఎప్పుడూ ఈ టెంపుల్కే వెళ్తూ ఉంటాము, బట్ మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అనిపిస్తుంది. టెంపులే కాదు, నార్మల్ డేస్లో అయినా టెంపుల్స్కి వెళ్తే మైండ్ చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది. మాకు బాగా దగ్గరలో ఉన్న టెంపుల్ అంటే ఇది. ఇక్కడ శివుడు ఇంకా అయ్యప్ప స్వామి, అనంత పద్మనాభ స్వామి ముగ్గురు ఉన్నారు. సో ఈరోజు ఏకాదశి కదా, అందుకే అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. మేము ఎప్పుడు ఈ టెంపుల్కి వచ్చినా ఫస్ట్ శివాలయంకి వెళ్తాము, కానీ ఈరోజు ఏకాదశి కదా అని ఆ టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము.
మా అభికి ఎక్కడున్నా సరే గణేశుడు కనిపించాడు అంటే వెళ్ళి అక్కడే కూర్చుండిపోతాడు, అంత ఇష్టం గణేశుడు అంటే. ఇక్కడ కూడా అలాగే చేస్తున్నాడు. ఎక్కడ గణేశుని విగ్రహాలు చూపించినా సరే వెళ్ళి దండం పెట్టేసుకుంటున్నాడు. ఇక్కడైతే ఆడే కూర్చొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు వెయిట్ చేసేసాడు. మా ఐరా పాప అయితే వాళ్ళ అన్న కోసం వెయిట్ చేస్తా ఉంది, ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు గుళ్ళకి వెళ్దామా అనేసి.
ఫైనల్గా
మేము ఎదురు చూస్తున్న గుడి అనంత పద్మనాభ స్వామి గుడి. లోపలికైతే వెళ్ళిపోయాము. మా అభి డ్రెస్ ఇంకా ఐరా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇంకా మా ఐరా అయితే చాలా ఎక్సైట్మెంట్గా ఉంది, ఎందుకంటే ప్రసాదం కోసం ఏం ప్రసాదం ఇస్తారా అనేసి. గుడి లోపల అయితే టెంకాయ కొట్టనివ్వరు, సో బయటికి వెళ్ళి కొట్టేసుకురావాలి. ఇక్కడ తులసి చెట్టు ఉంటే అక్కడ నేను కొబ్బరికాయను కొడుతున్నాను. మనం బయట కొబ్బరికాయను కొట్టుకొని గుడిలోకి తీసుకెళ్తే అప్పుడు మనకు అర్చన చేస్తారు. ఇంతకుముందు అయితే గుడిలో కొట్టేటోళ్ళు, ఇప్పుడు అస్సలు గుడిలో కొబ్బరికాయనే కొట్టట్లేదు. అదేంటో మరి నాకు అస్సలు అర్థం కాదు. మేము వెళ్ళేసరికి దేవుడికి హారతి ఇచ్చేశారు. పూజ మంచిగా కంప్లీట్ అయిపోయింది. ఇక ప్రసాదం, ఈరోజు మా అభికి అస్సలు నచ్చని ప్రసాదం. తనకి ఈ ప్రసాదం అంటే అస్సలు నచ్చదు, బట్ మా ఐరాకు మాత్రం ఫుల్గా నచ్చేసింది. ఆ తర్వాత స్వామి టెంపుల్లోకి వెళ్ళాము. అక్కడ ఒక మూడు ప్రదక్షిణలు చేసాము. ఏ టెంపుల్కి వెళ్ళినా ఇలా గుడిలో గంట కట్టడం తనకి చాలా ఇష్టము. ఇంకా గణేశుడి దగ్గర గుంజీళ్ళు కూడా తీస్తున్నాడు. తన ఫేవరెట్ గాడ్ దగ్గర గుంజీలు తీయకపోతే ఎలాగా. ఇంకా ఐరాకు ట్రై చేసింది కానీ పాపం తనకు ఒక్కటి కూడా తీయలేకపోయింది. గుడి మొత్తం చాలా పీస్ఫుల్గా గ్రీనరీగా అనిపిస్తుంది. ఆ తర్వాత శివాలయం కూడా వెళ్ళాము. ఇక్కడ మూడు దగ్గరే ఉంటాయి కాబట్టి ఈజీగా అన్ని దేవుళ్ళను చూసేయచ్చు. అమ్మవారి అలంకరణ చాలా బాగా చేశారు. అండ్ ఇంకా శివుడిదైతే చెప్పవలసిన అవసరమే లేదు.
లేదు.
మాసంలో ఈ శివాలయంలో శివుడికి అలంకరణ చాలా బాగా చేస్తారు. ఫైనల్గా ఇలా దేవుడి దర్శనం అయితే ముగించేసుకొని దారిలో ఇంటికి వెళ్తూ టిఫిన్ తినేసి ఇంటికి వెళ్ళిపోయాము. ఇలా మా ఏకాదశి డేని ఫుల్గా బిజీగా గడిపేశాము. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.